నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం ఒక మంచి వీడియో చేసుకుందామండి. చాలామంది మన కామెంట్స్‌లో పెడుతుంటారండి మిధున రాశి వారు, ఏమండి గురువుగారు మేము పలానా పూజ చేసుకుందాం అనుకున్నాము. కానీ ఆ పూజ చేసుకోలేకపోయాం. పలానా గుడికి వెళ్దాం అనుకున్నాం దర్శనానికి, కానీ కొన్ని అనివార్యాల కారణాల వల్ల మేము ఆ గుడికి వెళ్ళలేకపోయాం. కొన్ని అంటే చాలా విషయాల్లో భగవంతునికి సేవ కోసమో, లేదంటే భగవంతుని పూజల కోసమో, భగవంతుని దర్శనాల కోసమో మనం ఎన్నో అనుకుంటాం. కానీ ఆ సమయానికి మనం అవి పూర్తి చేసుకోలేకపోతాము. కొన్ని కోరికలు కూడా కోరుకుంటాం. ఆ కోరికలు సఫలీకృతం అయిన తర్వాత మనం ఆ గుడికి వెళ్ళకపోవడం గానీ, ఆ పూజలు గానీ చేసుకోకపోతే తరువాత మనకి ఎదురైనటువంటి ఏదైనా సరే చెడు సంఘటనలు, అయ్యో! నేను ఈ పూజ చేసుకోలేదే, దానివల్లే నాకు ఇలా జరిగిందేమో! అయ్యో! నేను పలానా గుడికి వెళ్తాననుకున్నాను, వెళ్ళలేకపోయానే, అందువల్లే నాకు ఇలా జరిగిందేమో అని మనం ఎంతో బాధపడతా ఉంటుంటాం. కానీ చాలామంది నిజంగా గురువుగారు ఇలా మేము పూజ అనుకున్నాం, అది చేసుకోలేకపోయాం. దీని వలనైనా మా ఇంట్లో ఇలా జరిగింది అని అడుగుతా ఉంటుంటారు. ఇదే విషయం అంటే గరుడ పురాణంలోని గరుడు భగవానుడు విష్ణుమూర్తికి అడిగినటువంటి ప్రశ్న కూడా ఇదేనండి. తండ్రి, నీ భక్తులు ఎవరైనా సరే నీ దర్శనం కొరకు గాని, నీ పూజలకు కొరకు గాని ఎవరైనా సరే చేసుకోకపోతే వాళ్ళ మీద మీ ఆగ్రహం ఉంటుందా అని అడిగితే, ఎంతో చిరునవ్వుతోటి ఆ భగవంతుడు చెప్పినటువంటి మాటలు ఎంత అమృతం, అద్భుతం అనే చెప్పుకోవచ్చండి. నా బిడ్డలైనటువంటి నా పిల్లలు నా పూజలు చేయలేదనో, నా దర్శనానికి రాలేదనో వాళ్ళు నా మీద కోపపడితే, లేదు నేను వాళ్ళ మీద కోపపడతానా? వాళ్ళు నన్ను ఒక తండ్రి స్థానంలోనే నేను నా పిల్లలు వాళ్ళ జీవితం బాగుండాలని, వాళ్ళు అభివృద్ధిలోకి రావాలని ఎన్నో పూజలు వాళ్ళు నా కోసం పూజలు చేస్తుంటారు. అలాగే నేను వాళ్ళకి వరాలు కూడా ఇస్తూ ఉంటుంటాను. అలాగే వాళ్ళు ఏమైనా చిన్న చిన్న తప్పులు చేసినా సరే, వాళ్ళ తప్పులను నేను క్షమించి కూడా వాళ్ళ జీవితం అంతా కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి నేను వాళ్ళని ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటుంటాను. అలాంటిది నా బిడ్డలు నాకు పూజలు చేయలేదనో, లేదంటే ఏదైనా సరే గుడికి నా దర్శనానికి రాలేదనో నా కోపం వాళ్ళ మీద ఎందుకుంటుంది? కానీ ఒకవేళ వాళ్ళ మనసులో గాని అదే విషయము ఉన్నట్లయితే, ఏదైనా సరే అంటే కొంత ధనం నేను గుడికి వస్తానని చెప్పి కొంత ధనం అనేది అనుకుంటాము. లేదా కొంత ధనం నేను పూజ చేసుకుంటామని అనుకుంటాం కదండీ. ఆ ధనాన్ని మూగ జీవాలకు మీరు ఆహారంగా, చూడండి, మూగ జీవాలకు మీరు ఆహారంగా వినియోగించినట్లయితే మీరు నా దర్శనానికి వచ్చినట్టే, మీరు నా పూజలు చేసినట్టే, మీరు నా మనసును గెలుచుకున్నట్లే. మీరు 1,00,000 పూజలు చేసినా సరే దొరకనంత ఫలితం మీరు మూగజీవాలకు ఆహారం ఇస్తే అంత ఫలితం దక్కుతుంది అని ఎంతో సంతోషంగా, ఎంతో నవ్వుతూ, ఎంతో చక్కగా భగవంతుడు చెప్పడం జరిగిందండి.
అందుకే ఇక్కడ మనం ఎవరైనా సరే ఏదైనా పూజలు చేసుకోలేదు అనుకునేటువంటి వారు ఏదైనా సరే మూగజీవాలకి ఆహారం మీరు ఇచ్చినట్లయితే మాత్రం ఆ పుణ్యం అనేది మీకు, మీ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఇలాగ 3 తరాల వరకు కూడా ఉంటుందటండి. ఇది మహా అద్భుతం కదండీ! అయినప్పటికీ కూడా మరి 2026లో నేను సక్సెస్ అవ్వలేకపోతున్నాను. మరి నేను ఏదేమైనా సరే పూజ చేసుకోవడానికి మిధున రాశి వారికి అవకాశం ఉందా? ఆ పూజ చేసుకుంటే నా జీవితంలోని ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ అయ్యేటువంటి ఒక పూజ చెప్పండి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. మిధున రాశి వారు ఒక 6 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని చక్కగా అభిషేకాలు చేయించుకొని పాలది తీసుకెళ్ళి చక్కగా పూజ చేసుకోండి. ఈ 6 మంగళవారాలు కూడా ఎంతో నిష్టగా మీరు పూజ చేసుకున్నట్లయితే మాత్రం మధ్యలో 1, 2 వారాలు మాకు అవ్వలేదండి అనుకునే వారికి 2 వారాలు ఆపి మిగతా 2, 3 వారాలు కంప్లీట్ చేయండి. ఏ తప్పు లేదు. ఇలా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అన్నీ మనం పూజ అది కంప్లీట్ అయిన తర్వాత గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా సరే మీకు వృద్ధ మహిళలు గాని, వృద్ధ దంపతులు గాని, లేదంటే వృద్ధులు గాని మీకు కనిపించి అంటే కొంచెం బహు భేదవారు మీకు కనిపించినట్లయితే ఆ సమయంలో వారికి ఆహారం గాని, లేదంటే నూతన వస్త్రాలు గాని, మీకు తోచినంత తగినంత వాళ్ళకి కొంచెం ధనాన్ని ఇవ్వడం గాని చేసినట్లయితే ఆ ఆశీర్వాదం. ఎందుకంటే ఎవరైతే మనం పేదలకి మనం ఆహారాన్ని ఇస్తాము, పేదలకి మనం ధన సహాయం చేస్తాము, మన చేతికి అంటే మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా మనం ఎవరికి ఎంత సహాయాలు చేస్తామో అదంతా కూడానండి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మనసును మనం గెలుచుకున్నట్లే. మనం ఎంత బాగా పూజ చేసాం కాదు, మనం ఎంత సేవ చేసాం అనేదే భగవంతుడు చూస్తాడు. అదొకటి గ్రహించండి. మనం ఇతరులకి ఎంత బహుభేద వారికి మనం ఎంత సహాయం చేసాము అనేదే భగవంతుడు చూస్తాడు. మనం భగవంతుడికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి పూజ చేసేదానికన్నా 100 రూపాయలు పెట్టి ఒక బహుభేద వారికి మీరు ఆహారాన్ని ఇచ్చినట్లయితే దానికి మీకు 1,00,000 రెట్లు పుణ్యం వస్తుంది అని చెప్పడం జరుగుతుందండి. అందుకే మీరు ఈ 2026లో మీరు పూజ చేసుకొని బహుభేద వారికి మీరు కొంచెం అన్నదానం చేసుకున్నా లేదంటే వస్త్రదానం చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఏమైనా సరే సక్సెస్ అవ్వలేకపోతున్నాం, మన జీవితంలో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అలాగే నేను కొంచెం డెవలప్ అవ్వలేకపోతున్నాను, ఇంప్రూవ్మెంట్ అవ్వలేకపోతున్నాను, నా జాబ్ బాగుండాలి, ఇలా ఎన్నో అనుకుంటా కదా మనసులో. అవన్నీ కూడా తీరి సకల సంతోషాలతోటి నిండు ఆరోగ్యంతో ఎంతో ఆనందంగా ఉండగలుగుతామటండి 2026. అందుకే ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి మంచి వీడియోలు మనం చేసుకుందామండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.